మునుగోడు ప్రజలకి ఏ సమస్య వచ్చినా మరి పెద్దవాళ్ళకి హెల్త్ క్యాంప్స్ కావచ్చు, తమ తల్లిగారైనటువంటి కీర్తిశేషులు సుశీలమ్మ ఫౌండేషన్ వృద్ధాలయంలో వందలాది మందికి అన్నం పెడుతున్నటువంటి మునుగోడు ముద్దుబిడ్డ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. మీ అడుగుజాడల్లోనే మాతృదేవోభవ అనాథాశ్రమం సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది కాబట్టి, సో నేను కూడా మునుగోడు బిడ్డను కాబట్టి మన మునుగోడు నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు మాతృదేవోభవ అనాథాశ్రమం ద్వారా కూడా మేము చేయడం జరిగింది సార్. సార్, ఒక్క చిన్న విన్నపం, మరి మాతృదేవోభవ ఆశ్రమంలో 150 మంది మానసిక వికలాంగులు ఉన్నారు. వాళ్ళ కోసం ఒక సొంత గూడు ప్రయత్నం చేస్తూ ఉన్నాం సార్. సో మీ వంతు సహాయంగా ఒక్క నెల వేతనాన్ని ఈ యొక్క 150 మంది అభాగ్యుల సొంత గూడు కోసం మీరు సహాయం చేస్తారని ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా రెండు చేతులు జోడించి ప్రాధేయపడుతున్నాం సార్. మీరు కూడా ఎంతోమంది తల్లిదండ్రులకి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క తల్లిదండ్రులు కూడా మీ వంతు సహాయం అందిస్తారని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ మీ రాక కోసం 150 మంది అభాగ్యులు ఎదురు చూస్తున్నారు సార్. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ యొక్క వీడియోని మునుగోడు ముద్దుబిడ్డ అయినటువంటి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సార్ వరకు ఈ యొక్క వీడియోని షేర్ చేస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.